సంగతంతా విన్న కిట్టయ్య కంగారు కంగారుగా రాఘవయ్య దగ్గరకు వెళ్ళాడు. రాఘవయ్యకు జరిగిందంతా చెప్పి,
ఇప్పుడు ఏంటి బాబాయ్ చేసేది? ఊరంతా కూడా మనం అమ్మాయి పెళ్లి పలానా రోజని చెప్పేసుకున్నాం. కానీ ఇందులో ఇన్ని నిగూఢమైన రహస్యాలు ఉన్నాయని తెలియనే లేదు. మనకు తెలిసినంత వరకే మనం అడిగాం, కానీ ఇంత లోతుగా విషయాలు తెలుసుకోవాలని నాకు తెలియలేదు బాబాయ్. ఇప్పుడు ఎలా? వెన్నెల జీవితం ఇలా అగాధంలో పడిపోవాల్సిందేనా?
అయ్యయ్యో, నిజమేరా, నేను కూడా నీకు తప్పుడు సలహానే ఇచ్చాను. నా మాట మీద నమ్మకం ఉంచావు. నేను మరికొంత జాగ్రత్తగా విషయాలు కనుక్కోవాల్సింది. అయితే ఆ గజపతి గారు ఇంటికి వచ్చిన సందర్భంలో నేను లేకపోవడం, ఆయన మాట్లాడిన మాటలు, వారి ప్రవర్తించిన తీరు నీకు బాగా నచ్చడం వల్ల వెంటనే సరే అనేసావు. నువ్వు అంతగా ఇష్టపడుతున్నప్పుడు ఇక ఆలోచించాల్సింది ఏముందిలే అనుకున్నాను. పొరపాటు నాది కూడా ఉంది కిట్టయ్యా. నేను పెద్దవాడినయ్యుండి నీకు సాయం చేయలేకపోయాను. అయితే ఒకటి, అమ్మాయి జీవితం అగాధంలో పడేయవలసిన అవసరం ఏమీ లేదు. ఇంకా అదృష్టం బాగుండి పెళ్లికి ముందే విషయాలన్నీ తెలిసాయి. అది దేవుడు మనకి ఇచ్చిన అవకాశంగా భావిద్దాం. వెంటనే పెళ్లి చేసుకోవడం లేదు అన్న సంగతి కబురు పంపించు. ఏదో ఒక విధంగా వాళ్ళకి విషయం తెలియచేయి, అంతే. అంతేకాని నూరేళ్ల జీవితం ఎలా పాడు చేస్తాం? మహా అయితే ఊరిలో నాలుగు రోజులు చెప్పుకుంటారు, అంతే కదా. ఏదో ఒక విధంగా తిప్పలు పడి మళ్ళీ సంబంధం చూద్దాం. అమ్మాయి గుణవంతురాలు, ఎలాగైనా తనకు తగిన సంబంధం దొరక్కపోదు. కొంతకాలం మనం ఈ బాధను భరించాల్సి వస్తుంది, అంతే. అలా కాదని ముందుకు వెళితే ఇన్ని విషయాలు తెలిసిన తర్వాత కూడా ఆమె జీవితాన్ని తెలిసి తెలిసి నాశనం చేసినట్టు అవుతుంది. అయినా నువ్వు వదిలేసేయ్, ఈ విషయం నేను చూసుకుంటాను. నాకు పెళ్లి సంబంధం తీసుకువచ్చిన పేరయ్య ఉన్నాడుగా, అతనితో వెళ్ళి విషయాలన్నీ కనుక్కొని నేనే వాళ్లకు పెళ్ళి కుదరడం లేదు చేసుకోమన్న సంగతి కబురు పంపిస్తాను. ఇక నువ్వు దీని గురించి ఏమీ మాట్లాడకు. వెన్నెలకు వైశాలికి విషయం చెప్పి సమాధానపరుచుకోమని చెప్పు.
కిట్టయ్య కూడా రాఘవయ్య చెప్పిన దానికి సమ్మతించాడు. తెలిసి తెలిసి చెల్లెలు జీవితం నాశనం చేయాలి అని అనుకోడు కదా. అయితే దీనివల్ల కిట్టయ్య ఒక విషయం అర్థం చేసుకున్నాడు. మెరమెచ్చి మాటలతో పైపైన కబుర్లు చెప్పే వాళ్ళందరూ గొప్పవాళ్ళు కాదు. ఒకవేళ వారిలో ఎన్నో నిగూఢమైన రహస్యాలు దాచి ఉండొచ్చు అని అనుమానపడాలన్న సంగతి కిట్టయ్యకు అర్థమైంది. పైపైన మనుషులు చూపించే ఆర్భాటాలో డాంబికాలను చూసి మనుషుల్ని నిర్ణయించకూడదని, వ్యక్తి గుణగణాలు పరిశీలించిన తర్వాతే నిర్ణయానికి రావాలని అనుకున్నాడు. ఒక విధంగా వారి ఆస్తిపాస్తులు వివరాలు చూసే కిట్టయ్య కాస్త సంబంధానికి మొగ్గు చూపాడు. చెల్లెలకు ఏ కష్టం లేకుండా ఉంటుంది అనుకున్నాడు.
ఎంత పని అయ్యింది. ఆయన అంత మంచిగా మాట్లాడుతూ ఉంటే ఏదో చాలా గొప్పవాళ్ళు అనుకున్నాం కదండి. తండ్రి లేని లోటు తీరుస్తానన్నాడు. అమ్మో అమ్మో, మనసులో ఇలాంటి దుర్బుద్ధి పెట్టుకుని ఇంత తీయగా మాటలు ఎలా మాట్లాడతారో. పోనీద్దరు, అమ్మాయి అదృష్టవంతురాలు. పెళ్ళయిన తర్వాత ఈ విషయాలు తెలిసినా మనం ఏమీ చేయలేకపోయేవాళ్ళం. అప్పుడు అమ్మాయి జీవితం నాశనం అయిందని జీవితాంతం కుమిలిపోవాల్సి వచ్చేది. ఒక విధంగా మంచే జరిగిందనుకుందాం. ఇక్కడ దాకా వచ్చింది కాబట్టి కొంచెం నలుగురితోనూ మాటలు పడాల్సి వస్తుంది. మీరు బాధపడకండి, వెన్నెలకు మంచే జరిగింది.
ఇక ఈ సంబంధం ఎలా తప్పిపోతుందా అని ఎదురు చూస్తున్న వెన్నెల చాలా సంతోషపడింది. తనకు ఏమాత్రం ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఆ విషయం తెలిసిందే. కానీ ఆ అన్నతో చెప్పడానికి భయం. ఏదో ఒక విధంగా అడ్డంకి వచ్చి సంబంధం చెడిపోతే బాగున్ను అని మౌనంగా ఎదురు చూస్తూ ఉండిపోయింది. వదినతో తన బాధ చెప్పుకున్నా వదిన ఏ సాయం చేయలేనని చెప్పేసింది. పైగా ఎప్పుడైనా మాట్లాడదామంటే తనకే సర్ది చెప్పాలని చూస్తోంది. ఇక ఏమీ చేయలేక నిజంగా ఆ సమయమే వస్తే అప్పుడైనా అన్నయ్యతో గట్టిగా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పాలనే నిర్ణయించుకుంది. అటువంటి అవసరం లేకుండా ఈ సంబంధం దానంతటా అదే తప్పిపోయింది. వాళ్ళు చెడ్డవాళ్ళని తెలిసింది. ఇక వెన్నెల ఆనందానికి అంతే లేదు. ఇదే సంతోషంలో వెళ్ళి వదినతో,
వదిన, అదృష్టం బాగుండి వాళ్ళు చెడ్డవాళ్ళు కాబట్టి సంబంధం చెడిపోయింది. నాకైతే మనసుకు ఎంతో సంతోషంగా ఉంది. నీకు తెలుసు కదా నా కేశవ అంటే ఇష్టమని నీకు ఇంతకు ముందే చెప్పాను కూడా. మొన్న అంటే పెళ్లి సంబంధం వచ్చింది, కుదిరిపోయింది, ఇక మీ అన్నయ్యతో ఏమీ చెప్పలేము అన్నావు. కానీ ఇప్పుడు దేవుడు అవకాశం ఇచ్చాడు. ప్లీజ్ వదినా, నా కోసం అన్నయ్యతో మాట్లాడవా? ఏదో ఒక విధంగా తనకు నా మనసులో మాట చెప్పు. నాకు మాట్లాడాలంటేనే భయం వేస్తోంది. నువ్వు మాత్రమే అన్నయ్యతో ఈ విషయం చెప్పగలవు. నా కోసం ఈ పని చేసి పెట్టు వదినా, ప్లీజ్.
తనకి అలా చేయాలనే ఉంది. తన తమ్ముడికి కూడా వెన్నెల అంటే ఇష్టం కదా. పాపం వాడు మనసు నొచ్చుకుని వెళ్ళిపోయాడని మనసులో బాధ ఉండింది వైశాలికి. ఇంతకాలం ఏమీ అనలేకపోయింది. ఇప్పుడు ఎలాగో సంబంధం పక్కకు పోయింది కాబట్టి ఎలాగైనా మళ్ళీ ఒకసారి భర్తను అడగాలని తను కూడా అనుకుంది. అదే రెండు రోజుల తర్వాత ధైర్యం చేసి కిట్టయ్యతో విషయం చెప్పింది.
నువ్వు అడిగేదాకా అవసరం లేదు వైశాలి. నేను కూడా మనసులో ఇదే అనుకున్నాను. కానీ ఏ మొహం పెట్టుకుని అడగను, నువ్వే చెప్పు. కేశవ ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు నాకు విషయం చెప్పినప్పుడు నేను ఏం మాట్లాడానో నేను మర్చిపోలేదు. నా కోపం వల్ల తనను ఎంతో బాధ పెట్టి ఉంటాను. ఇప్పుడు అంతో ఇంతో తను కూడా వ్యవసాయం, వ్యాపారం అంటూ వృద్ధిలోకి వచ్చి స్థితిగతుల్ని మెరుగుపరుచుకున్నాడన్న సంగతి నాకు తెలుసు. విషయాలు ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉన్నాయి కదా. ఈ సంబంధం చెడిపోయింది కాబట్టి, ఇక నాకు వేరే దిక్కు లేదు కాబట్టి, వాళ్ళు కొంత ఆర్థికంగా స్థిరపడ్డారు కాబట్టి నేను సంబంధానికి ఒప్పుకుని అడిగినట్టు అవుతుంది. ఏ మొహం పెట్టుకుని అడగను, నువ్వే చెప్పు. నేను ఆ రోజునే నువ్వు చెప్పినప్పుడు మనిషి మీద నమ్మకంతో ఒప్పుకుని ఉంటే బాగుండేది. నేను దిద్దుకోలేని తప్పు చేశాను. ఇప్పుడు వెన్నెలను చేసుకోమని అడిగితే పెళ్లి దాకా వచ్చి ఆగిపోయింది కనుక ఆ అమ్మాయిని తప్పనిసరి ఇక వేరే దిక్కు లేక తనకు ఇచ్చి పెళ్లి చేస్తున్నాను అనుకుంటాడు. అది తనను అవమానించినట్టే భావిస్తాడు కదా. తనను అలా బాధ పెట్టడం న్యాయమేనా? అసలే ఇంటికి వచ్చినప్పుడు నేను మాట్లాడిన మాటలు తనను ఎంతో బాధకు గురి చేసుంటాయి. ఆ రోజున నా మానసిక పరిస్థితి అది. కానీ ఇప్పుడు నాలో మార్పు వచ్చింది. పై పై మెరుగులు చూసో లేక స్థితిగతులు చూసో మనుషుల్ని నిర్ణయించుకోకూడదు, అంచనా వేయకూడదు అనే ఆలోచనకు వచ్చాను. వారి స్థితి మెరుగు పడకపోయినా నేను ఇదే ఆలోచించి ఉండేవాణ్ణి. ఎందుకంటే తను వెన్నెలను ఇష్టపడ్డాడు కాబట్టి. కానీ ఇప్పుడు నాకు అవకాశం లేదు. ఖచ్చితంగా ఇప్పుడు కేశవ తనకు కాకుండా ఆస్తికి, నా పరువుకి ప్రాధాన్యత ఇచ్చాను అనుకుంటాడు. అందుకే నేనేమీ మాట్లాడలేక ఉండిపోయాను. లేదంటే నువ్వన్నట్టే నాకు కూడా ఇదే ఆలోచన వచ్చింది. వెన్నెలను కూడా తనకు ఇష్టమా కాదా అని అడుగుదాం అనుకున్నాను. ఎందుకంటే ఇంతకు ముందు సంబంధం కుదిర్చినప్పుడు వెన్నెలను ఒక్క మాటైనా అడిగింది లేదు. నేను ఎవరినీ సంప్రదించకుండా నాకు తోచిన పని చేసుకుంటూ వెళ్ళిపోయాను. అందుకే ఇవాళ ఊళ్ళో అందరి ముందు మాట పడాల్సి వచ్చింది. అంతో ఇంతో చెల్లికిది అవమానమే కదా. ప్రస్తుతం దీని గురించి ఆలోచించలేం. ఆ రోజు తెలియక అలా జరిగింది. ఇప్పుడు తెలిసినా ఏమీ చేయలేని పరిస్థితి. ఒకవేళ నువ్వు కానీ వెళ్ళి మాట్లాడతాను అంటే మాట్లాడొచ్చు.
కానీ అప్పుడు కూడా ఇటువంటి భావాలే వస్తాయి కదా. నిర్ణయం నీదే. నేనైతే మాట్లాడడానికి ధైర్యం చేయలేను వైశాలి.
కిట్టయ్య చెప్పిందంతా నిజమే. అవును, ఈ పరిస్థితుల్లో వెళ్ళి అడిగితే సంబంధం చెడిపోయింది కాబట్టి ఇంకా ఎవరూ చేసుకోరన్న భయంతో అడిగినట్టు ఉంటుంది. కేశవ అలా అనుకోకపోవచ్చు. కానీ ఇంత జరిగిన తర్వాత, తను అవమానపడి వెళ్ళిన తర్వాత కేశవ మనసులో ఏముందో, తను ఎటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నాడో ఎటూ తేల్చుకోలేని స్థితిలో వైశాలి కూడా ఏమీ మాట్లాడక మౌనంగా ఉండిపోయింది. ఇలా ఉండగా నాలుగు రోజుల తర్వాత రంగారావు, సుమిత్ర కేశవతో సహా కిట్టయ్య ఇంటికి వస్తారు.
అల్లుడు గారు, మిమ్మల్ని ఒక విషయం అడుగుదామని వచ్చాము. పెళ్ళైన తర్వాత మిమ్మల్ని ఏ విషయంలోనూ మేము ఇబ్బంది పెట్టింది లేదు. మీరు ఏమంటే అది. ఆ అమ్మాయిని ఇంటికి పంపడానికి తీరిక కుదరకపోయినా మేమేమీ అనుకోలేదు. మీరు మాతో ఎంతో అభిమానంగా నడుచుకున్నారు. ఈరోజు కేశవ బాధ చూడలేక మేము ఇలా వచ్చాం. ఇక్కడి దాకా వచ్చి ఉన్న విషయం చెప్పేస్తున్నాను. మీకు కూడా అమ్మాయి చెప్పింది కదా కేశవకు వెన్నెల అంటే ఇష్టం అన్న సంగతి. అయితే ఆ రోజున అప్పటికే మీరు మాటిచ్చారు కనుక, పెళ్లి సంబంధం కుదిరింది కనుక ఏమీ మాట్లాడలేక ఊరుకున్నాం. ఇదంతా జరగకముందు తెలిసి ఉంటే ఏదైనా ఆలోచించేవాడిని అని మీరు కూడా అన్నారని అమ్మాయి చెప్పింది. అదీ కాక ఆ రోజున ఆర్థిక పరిస్థితి వేరుగా ఉంది. కానీ ఇప్పుడు కేశవ కాస్త వ్యాపారంలోనూ వృద్ధి చెందాడు. వ్యవసాయంపై వచ్చిన ఆదాయంతో వ్యాపారం అభివృద్ధి చేయడం మొదలుపెట్టాడు. త్వరలోనే అది మరింతగా వృద్ధి చెందుతుంది. తను దాని మీద చాలా కష్టపడ్డాడు. అదీ కాక వాళ్ళు చెడ్డవాళ్ళని తెలిసి సంబంధం వదులుకున్నారన్న విషయం కూడా తెలిసింది. అందుకే ఇప్పుడైనా కేశవకి వెన్నెలనిచ్చి పెళ్లి చేస్తారు అని అడగడానికి వచ్చాం. ఎంతో కష్టపడి వాడి మనసు మరల్చి వ్యవసాయంపై వ్యాపారంపై పెట్టించాం. కానీ ఎంత కాదన్నా వాడి దిగులు చూడలేకపోతున్నాం. వాడి మనసులో వెన్నెలపై చాలా ప్రేమ పెంచుకున్నాడు. అందుకే మేము ఎంత చెప్పినా మా కోసం అలా ఏదో పనిచేసుకుంటూ పోతున్నాడే తప్ప మనిషిలో ఆనందమే లేదు. ఈ విషయాలన్నీ తెలిసాక ఇప్పుడైనా అడగచ్చు కనీసం అన్న ఉద్దేశంతో వచ్చాం. మిమ్మల్ని అడిగే స్తోమత మాకు లేకపోయి ఉండొచ్చు, ఒప్పుకుంటాను. కానీ అమ్మాయికి ఏ కష్టం రాకుండా చూసుకుంటాం. తనకు ఇక్కడున్నంత సౌకర్యంగా ఉంటుందో లేదో నేను చెప్పలేను. రేపొద్దున కేశవ కూడా బాగా సంపాదించవచ్చు. అది పక్కన పెడితే అమ్మాయి మనసు కష్టం కలగకుండా మేము బాగా చూసుకుంటాం, అదైతే మాటిస్తున్నాం.
తను కోడలుగా కాదు, కూతురుగా మా ఇంటికి వస్తుంది. కేశవ గురించి చెప్పనక్కర్లేదు, తనైతే ఎంతో ప్రేమ పెంచుకున్నాడు. అమ్మాయి కంట్లో నీళ్లు రాకుండా ప్రేమను పంచే బాధ్యత మాది. మా తరపున ఈ మాటలు మీకు చెప్పడానికే వచ్చాం. ఇక మీరే ఆలోచించి.
అవును బావా, నేను వెన్నెల్ని ఎంతగానో ఇష్టపడ్డాను. అక్క నీతో చెప్పడం, కానీ అప్పటికే నువ్వు మాట ఇవ్వడం, ఆ తర్వాత జరిగినవన్నీ నీకు తెలిసినవే. అందుకే ఏమీ అనలేకపోయాను. ఇప్పుడు నేను మాటిస్తున్నాను, నీకు ఇష్టమైతే, నమ్మకం ఉంటే వెన్నెలను నాకు ఇచ్చి పెళ్లి చెయ్యి. నేను పువ్వులను పెట్టి చూసుకుంటాను. ఎప్పుడూ ఏ కష్టం కలగనివ్వను. ఎంత కష్టపడైనా తనను సంతోషంగా ఉంచుతాను. ఇప్పటికీ ఒకవేళ నీకు నాకిచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేకపోతే ఇక మళ్ళీ ఎప్పుడూ ఈ ప్రస్తావన తీసుకురాను. ఆఖరి ప్రయత్నంగా ఈ మాట అడుగుదామని వచ్చాం. నీ అభిప్రాయం ఏంటో నిస్సందేహంగా చెప్పు బావా.
అభిప్రాయం మనకురా తమ్ముడు. మీ బావ ముందే అనుకున్నారు. మా ఇద్దరి మధ్య ఈ ప్రస్తావన వచ్చింది. ఎప్పుడైతే వాళ్ళు మంచివాళ్ళు కాదు అని తెలిసిందో, సంబంధం వద్దు అని నిర్ణయించుకున్నామో అప్పుడే ఈ మాటలన్నీ జరిగాయి. అప్పుడే మీ బావ చెప్పారు, నాకు ఇష్టమే ఇప్పుడు కేశవకిచ్చి పెళ్లి చేయడము అని. కానీ ఇంత జరిగిన తర్వాత నిన్ను ఎలా అడగాలి అని సందేహించి ఉండిపోయారు. అంతే. మీ బావకు వెన్నెలు నీకిచ్చి పెళ్లి చేయడం పూర్తిగా సమ్మతమే. అయితే ఇది నువ్వు ఆర్థికంగా మెరుగయ్యావనో లేక వెన్నెలకు పెళ్లి కుదిరి ఆగిపోయి ఇక ఎవరూ పెళ్లి చేసుకోవడానికి ముందుకు రారు అన్న భయంతోనో మాత్రం కాదు. నిన్ను అడగడం వల్ల నువ్వెక్కడ అలా అనుకుంటావో అని మీ బావ వెనకాడారు. ఇంత జరిగిన తర్వాత అడగడం అవమానించినట్టు అవుతుందని ఏమీ మాట్లాడలేక మేం మౌనంగా ఉండిపోయాం. అంతేకాని మా మనసులో కూడా ఇదే ఉంది. నువ్వు నిస్సందేహంగా నువ్వు సంతోషంగా ఉండొచ్చు. మీ బావ నిన్ను ఎంతగానో అభిమానిస్తున్నారు. నీకు తెలుసు, ఆ రోజు కూడా ఆస్తికో అంతస్తుకో ప్రాధాన్యతనిచ్చి తన చెల్లెల్ని ఇవ్వను అని అనలేదు. అది కూడా ఒక ఆలోచించదగ్గ విషయంగా ఆయన అనుకున్నారు అంతే. కానీ అదే ముఖ్యమని మీ బావ ఎప్పుడూ అనుకోలేదు కేశవ.
అవును కేశవ, ఇంత జరిగిన తర్వాత అడగడం తప్పని నేను సందేహించి వెనకాడాను తప్ప నా మనసులో కూడా ఇదే ఉంది. నువ్వు వెన్నెల్ని ఎంతగానో ఇష్టపడ్డావు, తనను బాగా చూసుకుంటావన్న నమ్మకం కూడా నాకుంది. ఆస్తిలో లేక పైపైన మెరుగులో చూసి నిర్ణయానికి రావడం తప్పని జరిగిన సంఘటన ద్వారా నేను నేర్చుకున్నాను. మనసు, వ్యక్తి యొక్క గుణాలు చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తాయని అర్థం చేసుకున్నాను. ఆ మరుక్షణమే నాకు నువ్వే గుర్తొచ్చావు. కానీ ఇంత జరిగిన తర్వాత అడిగితే నువ్వు మరోలా అనుకుంటావని ఆలోచించి ఉండిపోయాను. కానీ నిజంగా మీరు ఉన్నతమైన మనుషులని దీని ద్వారా మళ్ళీ నిరూపించారు. మీరు ఏ అహానికి పోకుండా మీ అంతట మీరే వచ్చి పెళ్లి చేస్తాము అని అడగడం వల్ల నా మనసు చాలా తేలికపడింది. ఇక నా నమ్మకం మరింత బలపడింది. వెన్నెలను మీ చేతుల్లో పెడితే తను చాలా సురక్షితంగా ఉంటుంది అన్న విషయం ఇప్పుడు నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను. నిజానికి అడిగినప్పుడు వద్దన్నాను కాబట్టి ఇప్పుడు మీరు అవకాశంగా తీసుకుని ఉండొచ్చు. కానీ మీరు అలా తీసుకోలేదు. అదే మీ ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని సూచిస్తోంది. అయితే కిందటిసారి చేసిన తప్పు ఈసారి చేయాలనుకోవడం లేదు. ఒక్క మాట వెన్నెలను కూడా అడిగి తుది నిర్ణయం చెప్తాను.
అలా వాళ్ళందరూ మాట్లాడుకుంటున్న మాటలు బయట నుంచి వింటున్న వెన్నెలకు కేశవ కూడా తనను ఇష్టపడ్డాడని జరిగిన విషయం అంతా అర్థమైపోయింది. నిజానికి తను చాలా సంతోషించింది. సంబంధం పక్కకెళ్ళిపోవడమే కాదు, కేశవతో పెళ్ళి కుదిరింది. అదీకాక ఇంతకాలం కేశవకు తనంటే ఇష్టమా కాదా అన్న సందేహం ఉండేది. ఇప్పుడు ఆ బాధ కూడా తీరిపోయింది. తను కూడా వెన్నెల కోసం అంత బాధపడ్డాడని, తపించాడని అర్థమయ్యాక వెన్నెల ఆనందానికి అంతే లేదు. బాగుందిరా తమ్ముడు, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు అలా బాధపడుతూ వెళ్ళినప్పటి నుంచి నేను మనిషిని మనిషిలా లేను. కానీ ఏం చేయను, ఒక పక్క ఆడపడుచు జీవితం, బావ మాట కాపాడాల్సిన బాధ్యత నాపై ఉంది కదా. అందుకే ఇటు నీకు న్యాయం చేయలేక, అటు వెన్నెలను సమాధానపరచలేక నాలో నేనే నలిగిపోయాను. ఇప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉండుంటావు కాదు తమ్ముడు?
సంతోషంగా ఉండాలని అనుకున్నానక్క మీ ఇద్దరి మాటలు విన్న తర్వాత. కానీ మళ్ళీ ఇప్పుడే గాబరా మొదలైంది. అంతా బాగానే ఉంది, తనకు కూడా ఇష్టమే అని చెప్పిన బావ వెన్నెలను అడుగుతానని వెళ్ళారు. అసలు వెన్నెలకు నేనంటే ఇష్టమో కాదో నాకు ఇప్పటిదాకా తెలియదు కదా. ఇక్కడి దాకా వచ్చాక వెన్నెల కానీ ఇష్టం లేదు అందనుకో, ఇంకా అంతే సంగతులు.
అయ్యో, నీకు అసలు సంగతి చెప్పలేదు కదూ. అయ్యో తమ్ముడు, నువ్వెలా అయితే వెన్నెలని ఇష్టపడ్డావో వెన్నెల కూడా నిన్ను అలాగే ఇష్టపడింది. నువ్వు ఇక్కడి నుండి మీ బావ మాటలు విని బాధపడుతూ వెళ్ళిపోయాకనే నాకు కూడా ఈ సంగతి తెలిసింది. అప్పుడే నీలాగే వెన్నెల కూడా నా దగ్గర సంగతి బయటపెట్టింది. అప్పటికే బావ మాట ఇవ్వడంతో ఏమీ చేయలేక నేను కూడా నీకు ఈ విషయం చెప్పలేదు. అంతేకాదు, వెన్నెలకు కూడా నువ్వు ఇష్టపడ్డావన్న సంగతి తెలీదు.
ఇప్పటి వరకు బహుశా మీ అందరూ ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నప్పుడే వినుంటుంది. నేను నువ్వు ఇష్టపడ్డావన్న సంగతి చెప్పి తన మనసు పాడు చేయడం ఇష్టం లేక అలా మౌనంగా ఉండిపోయాను. నువ్వేమీ కంగారు పడకు, మీ బావ నవ్వుతూ తిరిగి వస్తారు. తనకు నువ్వంటే చాలా ఇష్టం తమ్ముడు. నిజంగా మీ ఇద్దరూ అదృష్టవంతులే. ఒకరంటే ఒకరికి ఎంతో ప్రేమ ఉంది, గౌరవం కూడా ఉంది. మీరు ఇలా కలకాలం సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటు నా ఆడపడుచు కోరిక, తమ్ముడు కోరిక రెండూ తీరుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఎంత మంచి మాట చెప్పావక్క. నిజంగానే మనసులో ఎక్కడో తెలియకుండా బాధ ఉండేది, వెన్నెలకు నేనంటే ఇష్టం ఉందా లేదా అని. ఏదో అన్నయ్య ఎవరిని చెప్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటుంది అనుకున్నాను. నువ్వు చెప్పిన మాట నాకు ఇంకొంచెం ఉత్సాహాన్ని, సంతోషాన్ని ఇచ్చింది. తనకెక్కడ పెళ్లి జరిగిపోతుందోనని ఎంత బెంగపడ్డాననుకున్నావు? ఏదో అమ్మ నాన్నలు కుంగిపోతారని వ్యాపారం, వ్యవసాయం అంటూ తిరిగానే కానీ మనిషిని మనిషిలా లేను. మా ప్రేమే మమ్మల్ని గెలిపించింది. ఇవాళ ఈ సంతోషానికి కారణమైంది. మా మధ్యలో నువ్వు బాగా నలిగిపోయావు కదక్కా. పోనీలే, ఇకపై ఎవరికీ ఏ బాధ లేదు, అంతా సంతోషమే.
అనుకున్నట్టుగానే కిట్టయ్య నవ్వుతూ బయటకు వచ్చాడు. తెలిసిందేగా, వెన్నెల అన్నతో బయట పడకపోయినా నువ్వెలా చెబితే అలా అని చెప్పింది. కానీ మనసులో చాలా సంతోషపడింది. తాను అనుకున్నట్టుగా ఇష్టపడిన వ్యక్తినే పెళ్లి చేసుకుంటున్నందుకు వెన్నెల మనసంతా ఆనందంతో నిండిపోయింది. ఇలా వారి ఇద్దరి ప్రేమ ఫలించింది. ఇటు ఆడపడుచుకి తమ్ముడికి కూడా కోరుకున్న జీవితం లభించడంతో వైశాలి ఎంతో సంతోషపడింది. జరిగిన సంఘటనల వల్ల కిట్టయ్య కూడా తన కోపాన్ని కాస్త తగ్గించుకుని ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. వారి స్థితిగతులు మరింత మెరుగుపడడంతో వెన్నెలకు ఆర్థిక కష్టాలు కూడా ఏమాత్రం లేవు. ఇక వారి కుటుంబం సంతోషంగా జీవించింది. అదండి కథ. ఈ విధంగా మన కథ కంచికి చేరింది. మరి కథ మీకెలా అనిపించింది? నచ్చింది కదూ? మరి వెంటనే లైక్ చేసేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మరి ఇంకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.